Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వడ్లూరులో కోటి సంతకాల సేకరణలో భాగంగా రచ్చబండ కార్యక్రమం. రాష్ట్రంలో మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరణ చేసి వైద్య విద్య అందకుండా అన్యాయం చేస్తున్న చంద్రబాబుకు బుద్ధి చెప్పడానికి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో కోటి సంతకాల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు తెలిపారు. Undrajavaram మండలం వడ్లూరులో కోటి సంతకాల సేకరణలో భాగంగా రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు మాట్లాడారు. నిడదవోలులో ముప్పై పడకల ఆసుపత్రిని అప్గ్రేడ్ చేస్తూ వంద పడకల ఆసుపత్రికి అభివృద్ధి చేసేందుకు జగన్ చేత పంతొమ్మిది కోట్ల నిధులు మంజూరు చేయించి ఆసుపత్రి నిర్మాణానికి టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి శంకుస్థాపన సైతం చేశామన్నారు. మంత్రి దుర్గేష్ దాన్ని నిలుపుదల చేయించడం పట్ల నియోజకవర్గ ప్రజలకు మంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి గిరిజాల బాబు, నియోజకవర్గ యువజన విభాగ కన్వీనర్ కటారి సిద్ధార్థరాజు, జెడ్పీటీసీ సభ్యుడు నందిగం భాస్కర్ రామయ్య, పెరవలి ఎంపీపీ కార్చర్ల ప్రసాద్, Sarpanch Raghumalla Srinu, Vendra Ramesh తదితరులు పాల్గొన్నారు.
దేనికి పెడుతున్నారో తెలుసు కదండి, రైట్? ఆయన ఆరోగ్యం గురించి ఆయన పెడుతున్నారు. అతను తప్పకుండా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మీకు గుర్తుందో లేదో, ఇక్కడ నిడదవోలులో కాపు నేస్తం ఒక కార్యక్రమం జరిగింది. కాపు నేస్తం పథకం ఉందో పదిహేను వేల రూపాయల సంవత్సరానికి ఇచ్చే పథకం, ఆ సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమంలో జగన్ గారు నిడదవోలు రావడం జరిగింది. జగన్ గారు నిడదవోలు వచ్చిన బహుశా మీరు అందరూ చాలా మంది వచ్చారు కూడా, మీలో వారందరూ వచ్చిన వాళ్ళు కూడా ఆ రోజు స్టేజ్ మీద స్టేజ్ మీద అక్కడ మనకి నిడదవోలులో గవర్నమెంట్ హాస్పిటల్కి ఏదైతే సిహెచ్ ఉందో ఈరోజు ముప్పై పడకలు ఉన్న హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ చేయటానికి పంతొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. వెంటనే స్టేజ్ మీద మీద అడగటం పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు మనకి ఇవ్వటం జరిగింది. ఇచ్చిన వెంటనే, ఎందుకంటే ఎలక్షన్స్ కూడా ఇంకెంతో దూరం లేదు, అప్పటికి కోవిడ్లో రెండు సంవత్సరాలు పోగా మనం ఇవన్నీ చేసాం. చేసి వెంటనే డబ్బు శాంక్షన్ చేయగానే ఆ డబ్బు శాంక్షన్ లెటర్ శాంక్షన్ కాగితం తీసుకుని డిపార్ట్మెంట్లు వాళ్ళతో మాట్లాడి బిల్డింగ్ డిజైన్ చేసి వెంటనే డిజైన్ చేయటం, ఆ డిజైన్స్ అన్నీ కూడా టెండర్లు పిలవటం, కాంట్రాక్టర్ల కోసం టెండర్లు పిలవటం, కాంట్రాక్టర్లు రావటం, టెండర్ ఫైనల్ అవటం, టెండర్ వాళ్ళకి ఇచ్చి కాంట్రాక్టర్ మెటీరియల్ దింపి పని స్టార్ట్ చేసి మేము శంకుస్థాపన చేసి అన్నీ చేసి పని స్టార్ట్ అయ్యే లోపల ఒక వన్ మంత్, ఒక నెల రోజులు పని అయ్యేటప్పటికి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్లో చేయకూడదు, చెయ్యాలి అని కన్ఫ్యూజన్తో అతను ఆపాడు పని. ఆపాక ఎలక్షన్ అయిపోయి రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్ వచ్చాక ఆ కాంట్రాక్ట్ని పిలిచి ఆ బిల్డింగ్ పని ఆపేయమన్నారు. ఆ బిల్డింగ్ పని ఆపేయమన్నారు. ఈరోజు మరి బహుశా పద్దెనిమిది నెలలు అయిందా, పంతొమ్మిది నెలలు అయింది, పంతొమ్మిది నెలలు అయింది. అక్కడ ఒక ఇటక్ కూడా వేయలేదు. దాని వ్యతిరేకంగా దాన్ని వెనక్కి తీసుకునే వరకు ఈ ఉద్యమం నడుస్తూనే ఉంటుంది, చేస్తానే ఉంటాం. ప్రజల కోసం మనం ఇవన్నీ చేసాం.